Akhanda తాండవం సంక్రాంతికి వచ్చేస్తుందా? భారీ యాక్షన్ ఎంటర్టైన్ కోసం వెయిట్ చూస్తున్న ఫ్యాన్స్. boyapati Balayya combination లో వచ్చిన akhanda cinema ఎంత పెద్ద ఘన విజయం సాధించిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Boyapati Srinu taking, Balayya intense acting, Thaman music, Balayya dialogues ఇవన్నీ ప్రేక్షకులను బాగా ఆకట్టుకొని akhanda box office దగ్గర ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఇక akhanda సినిమాకి సీక్వెల్ గా akhanda2 cinema రాబోతోంది. boyapati Srinu దర్శకత్వంలో balakrihsna హీరోగా రూపొందుతున్న akhanda తాండవంపై అభిమానుల్లో పీక్స్ లో అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రం మొదటి భాగానికి ఉన్న క్రేజ్ ను దృష్టిలో ఉంచుకొని ఈ సీక్వెల్ ను పాన్ ఇండియా స్థాయిలో ఎంతో గ్రాండ్ గా రూపొందిస్తున్నారు. ఇక ఈ సినిమాని ప్రముఖ నిర్మాతలు రామ్ ఆచంట, గోపి ఆచంట భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. గతంలో దసరాకి రిలీజ్ అని ప్రకటించినప్పటికీ తాజా సమాచారం ప్రకారం సంక్రాంతికి షిఫ్ట్ అయిందని టాక్ అయితే వినిపిస్తోంది. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన రాలేదు. ఇటీవలే ఈ సినిమా షూటింగ్ జార్జియాలో జరిగింది. ఇక వచ్చే నెల తొలి వారంలో దర్శకుడు బోయపాటి శ్రీను హైదరాబాద్ లో మరో భారీ షెడ్యూల్ ను ప్రారంభించబోతున్నారు. ఈ షెడ్యూల్లో ఓ మాస్ యాక్షన్ ఎపిసోడ్ ను చిత్రీకరించబోతున్నారు. దానికి అవసరమైన భారీ సెట్ ను ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు. యాక్షన్ సీన్ కోసం balakrihsnaతో పాటు దాదాపు 1000 మంది జూనియర్ ఆర్టిస్టులు పాల్గొనబోతున్నారని సమాచారం. ఈ సీక్వెన్స్ సినిమాకే మేజర్ హైలైట్ అవుతుందని మూవీ యూనిట్ చెబుతోంది. మాస్ యాక్షన్ సీక్వెన్స్ ఎపిసోడ్స్ తీయడంలో boyapati స్పెషలిస్ట్ అన్న విషయం తెలిసిందే కదా. ఇక akhanda2లో యాక్షన్ సీన్స్ ను భారీ లెవెల్లో ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అలానే ఈ చిత్రంలో ఆది పినిశెట్టి, సంయుక్త మీనన్, కావ్య థాపర్, జగపతి బాబు, ఎస్జే సూర్య వంటి స్టార్ కాస్టింగ్ భాగమవుతున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందించబోతున్నారు. ఈ పాన్ ఇండియా చిత్రం 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై గ్రాండ్ గా రూపొందుతుంది. akhanda సినిమాకు ఉన్న క్రేజ్ ముందు చూపిస్తూ akhanda తాండవంపై ఫ్యాన్స్ లో భారీ అంచనాలున్నాయి. మాస్ మాంచి మునిపిస్తున్న balayyababu మరోసారి వెండి తెరపై తన పవర్ ను చూపించేందుకు సిద్ధమవుతున్నారు. తాజా షెడ్యూల్, భారీ యాక్షన్ బ్లాక్ తో సినిమా మరింత ఉత్కంఠ కలిగిస్తోంది. సంక్రాంతికి ఈ సినిమా వస్తుందా లేక మరోసారి మారుతుందా అన్నది త్వరలో క్లారిటీ రానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.